ఓం శ్రీ పుణ్యలింగేశ్వర స్వామినే నమః.
ఏశ్వరనగర్ నుండి వచ్చాము. నా పేరు రేణుక. అమ్మ నాన్నల అనాథాశ్రమం అని అది చూడగానే నేను కొద్దిగా ఇన్స్పైర్ అయ్యాను. నాకు తోచినంతగా నేను పంపిస్తాను ఎవ్రీ మంత్. ఇంకా నాకు ఇక్కడికి రావాలని ఇంత టూ ఇయర్స్ బ్యాక్ కూడా వచ్చాను ఇక్కడ. అప్పుడు ఏమీ లేదు, ఇది ఒక పుణ్యలింగేశ్వర స్వామి మాత్రం ఉన్నారు, అనాథలు ఉన్నారు, ముందుకు నడుస్తోంది ఇది అనుకున్నాను. తర్వాత ఇంకా గుడి కడుతున్నామని ఇవన్నీ తెలిసింది. సరే ఏంటి కనుక్కుందామని ఇక్కడికి వచ్చాము. చూసాము, ఇదంతా చాలా బాగా అనిపించింది. చేస్తున్నారు మంచి కార్యం కాబట్టి బాగా దాతలు కూడా వీళ్ళకి దొరకాలి, దొరుకుతున్నారు. వీళ్ళు అనుకున్న విధంగా జరుగుతోంది, అంత పద్ధతిన జరుగుతున్నాయి, అన్నీ సిస్టమేటిక్గా ఉంది. చాలా సంతోషం. మేము కూడా ఇందులో ఒక భాగస్వామి అయినందుకు ఇంకా మాకు హ్యాపీగా ఉంది.
దాతలకు సేవామూర్తులకు విన్నపం: ఈ అభాగ్యుల పట్ల మీ దయాహృదయాన్ని ఈ వీడియో చూడటం వరకే పరిమితం చేయవద్దని మనవి. ఈ అనాథుల Annadanam కోసం విరాళాల రూపంలో అయినా, బియ్యము, పప్పు, కిరాణా రూపంలో అయినా సాయం చేస్తే పుణ్యం పొందినవారవుతారు.